Now, I request Sri Kasturi Raka Sudhakar Garu, please come on to the dais, sir, for receiving the Prajna Puraskar. And I also request Bhaskar Yogi Garu to please come out to the dais. ఈ సన్మాన కార్యక్రమంలో భాగంగా నగదు పురస్కారాన్ని కూడా మా ట్రెజరర్ విజయ్ గారు వారికి అందించవలసిందిగా కోరుతున్నాను. భాస్కర్ యోగి గారు రాలేదు, సో మావుడూరి సూర్యనారాయణమూర్తి గారు వీరి సైటేషన్ కూడా, not the citation, సీసపద్యం భాస్కర్ యోగి గారు ఒకటి రాశారు, దాన్ని మూర్తి గారిని చదవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీ కస్తూరి రాకా సుధాకర్ రావు గారికి అభినందనలు అందించినటువంటి అక్షరార్చన కలం భాస్కరయోగిది, గళం నాది. శ్రీకరమయ్యొప్పు శ్రీ శార్వరీనామ వత్సరమందున వాసిగాను చైత్రమాసంబున చక్కగాను బహుళ పంచమి తిథి శనివారమందు చెన్నపట్టణమున చెలువుంద కస్తూరి వంశంబునందున వసుధలోన సూర్యనారాయణ సుదతి సత్యవతికి ప్రభవించిన వయ్య పలువురొప్ప పెద్దవారెల్లరు ప్రేమతోడను నీకు రాకా సుధాకర రావుయనియు పేరు పెట్టియు నిన్ను ప్రియముగా చదివించి పెద్ద చేసిరి నిన్ను ముద్దుగాను. సోదరులిద్దరు సోదరీమణులును ఇద్దరు గలరు నీకింపుగాను. రాజరాజేశ్వరి నీకు ప్రాణసఖిగా తోడుగా ఉండి వెన్నంటి నీడనిడగా తల్లి భారతి సేవయే ముల్లెయనుచు జాతి ఐక్యతకై నీవు సర్వవేళ పాటుపడుతున్న నీకివే వందనములు.
BS Sharma గారు, Vice President Pragna Bharati, to present the citation.
మహోన్నత జాతీయవాది, సనాతన ధర్మారాధకుడు, సుప్రసిద్ధ పాత్రికేయుడు శ్రీ కస్తూరి రాకా సుధాకర్ రావు గారికి Pragna Bharati 33వ వార్షికోత్సవ సందర్భంగా సమర్పిస్తున్న ప్రజ్ఞా పురస్కారం అభినందన పత్రం. పాత్రికేయులు సర్వదా అక్షరయోధులు, కానీ పత్రికలు కొన్ని పక్షపాతాల పుత్రికలు. అక్షరాల తప్పులు లేకుండా పత్రిక తేవచ్చునేమో కానీ ఆంక్షలు లేకుండా పాత్రికేయులు నిలబడలేరు. కానీ ఈ యువసింహం శ్రీ రాకా తనకు ఇష్టమైన పత్రికా రంగంలో ఎన్నో పత్రికల్లో పనిచేసినా ఎక్కడా తన ఆదర్శాలను, అభిప్రాయాలను వీడలేదు. దేశం ప్రథమం అనే భావనతో పనిచేశారు. ఆయన భరతమాతకి ప్రియపుత్రుడు, హిందూ ధర్మక్షేత్ర రక్షకుడు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆరాధకుడు, బాల స్వయం సేవకుడు. 12 సంవత్సరాల పాటు అస్సాంలో rss ప్రచారకగా పనిచేశారు. ఈశాన్య భూమిలో ఆయన ఆనాడు వేసిన బీజాలు నేడు ఫలవంతమవుతున్నాయి. ఆయన తెలుగు, ఇంగ్లీష్, హిందీ, బెంగాలీ, అస్సామీ, ఉర్దూ భాషల్లో అనర్గళంగా మాట్లాడగలరు. వీరు మంచి రచయిత, అనువాదకులు. అనువాదం చేసి తెలుగులో అందించిన పుస్తకాలు మూల గ్రంథాలను తలపింపజేస్తాయి.
వీరు ఆ మధ్య మోడీ గారి ప్రసంగాన్ని వేదికపై ప్రత్యక్షంగా అనువదిస్తున్నప్పుడు ప్రధాని ప్రశంసల జల్లు కురిపించారు. ఇది ఆయన భాషా పటిమకు తార్కాణం. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి పూర్తి చేసిన, మాస్ కమ్యూనికేషన్లో ఎంఏ చదువు ఆయన దృక్పథాన్ని, విశాలత్వాన్ని ఇచ్చింది. వ్రాసిన, మాట్లాడిన వీరిదో ప్రత్యేక శైలి. ఒక సీనియర్ జర్నలిస్టుగా, రాజకీయ విశ్లేషకులుగా వారి అభిప్రాయాలను తను పాల్గొన్న చర్చల ఆధారంగా చూస్తే ఆయనకు సనాతన ధర్మం పట్ల ఆరాధనా భావం వ్యక్తమవుతుంది. హిందూ ధర్మ విశిష్టత, విలువలను గురించి ఆయన వెలుబుచ్చే అభిప్రాయాలు ప్రతి భారతీయుడికి అనుసరణీయాలు. రాకా సుధాకర్ గారు జాతీయవాదం మూర్తిభవించిన వ్యక్తి. వీరికి భారత రాజ్యాంగం పట్ల దృఢమైన భక్తి. వివిధ రాజకీయ, సామాజిక అంశాలపై ఈయన చేసే విశ్లేషణలు తను నమ్మిన సిద్ధాంతాలకు సరితూకంగా ఉంటాయి. ఈయన నిరంతర అధ్యయనశీలి, పరిశోధకులు. ఆయన స్వభావజాలానికి రాకాలోకం స్వరస్వరూపం, సాక్ష్యాలతో నిరూపించే సత్యాన్వేషణ సారం. రామాయణంలో హనుమంతుల్లా వీరికి మృదువుగా విచక్షణతో మాట్లాడడం, తన శక్తి తనకే తెలియనంతటి అపార మేధోబలం, ధర్మాగ్రహం. రాకాలోకం ద్వారా ఈ రాకా సుధాకరునికి లక్షలాది మంది అభిమాన చకోరాలున్నారు. ఇలాంటి సద్గుణాల స్వర్ణ శిఖరానికి, మా బంగారు కొండకి, నిత్య యవ్వన స్వాప్నికునికి Pragna Bharati ప్రజ్ఞా పురస్కారం అందిస్తూ గౌరవిస్తున్నందుకు ఆనందిస్తోంది. భారత్ మాతాకి జై. డాక్టర్ త్రిపురనేని హనుమాన్ చౌదరి చైర్మన్, వెంట్రప్రగడ శ్రీనివాస్ వి అధ్యక్షులు, మంగమూరు రఘు కార్యదర్శి. 18/10/2025, భాగ్యనగర్.
రాకా సుధాకర్ గారిని ఒక 2 నిమిషాలు దయచేసి.
వేదిక మీద వేదిక ముందు ఉన్న పెద్దలారా, మిత్రులారా, మాతలారా, భర్తృహరి ఒక శ్లోకంలో మంచివాళ్ళ గురించి చెప్తారు. Pragna Bharati కార్యకర్తలు, అధికారులు, పదాధికారులు చాలా మంచివాళ్ళు. ఆయన అన్నాడు, మనసి వచసి కాయే పుణ్యపీయూష పూర్ణ, మనోవాక్కాయ కర్మలతో అమృతమయమైనటువంటి వ్యక్తులు. అందుకని అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, పరగుణ పరమాణు పర్వతీకృత్య నిత్యం, నువ్వు గింజంత మంచి ఉంటే దాన్ని నీలగిరి కొండలంత పెంచుతారు. అలాగా నాలాంటి నువ్వు గింజని నీలగిరి కొండలాగా చూపిస్తున్నందుకు వారికి చాలా ధన్యవాదాలు. ఈ పురస్కారం ఒక హారం, ఒక భారం, ఒక బరువు, ఒక బాధ్యత. నిజానికి దీనికి తగ్గ యోగ్యతను పెంచుకోమని సందేశం ఇచ్చేందుకు, ఆదేశం ఇచ్చేందుకు, నిర్దేశనం చేసేందుకు ఈ పురస్కారాన్ని ఇచ్చారేమోనని నాకు అనిపిస్తున్నది. అయితే ఒక్క విశ్వాసం ఉన్నది, సంఘంలో మనమందరం పాడే ఒక గీతం ఉంది. పుడమి తల్లి ఒడిలోపల ఆటలాడి ప్రతిదినం, కండబలం గుండె బలం కర్తృత్వం నేతృత్వం పండించిన వందలాది ఉగ్రవీర వ్రతధారులు, దివిజులకే దుర్లభమౌ ధీరులు నాకు అగ్రసరులు. అటువంటి అగ్రసరులు, ధీరులైనటువంటి అగ్రసరులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది. జయం జయం మహోదయం, మన విజయం సునిశ్చయం. ఇంకొక విషయము, నగదు పురస్కారము ఇచ్చారు మన హైదరాబాదులో పెద్దంబర్పేట్ ప్రాంతంలో యానాదులు, ఎరుకల, దాసరి, బుడగజంగాలు, గాడియా లోహార్ వంటి సంచార తెగలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి హాస్టల్ని మన సంఘ కార్యకర్త అయినటువంటి పట్లోళ్ళ సువీర్ రెడ్డి గారు నడుపుతున్నారు. దానికి దీనిని సభక్తికంగా వినమ్రతాపూర్వకంగా సమర్పించుకుంటున్నాను.
చాలా చాలా ధన్యవాదాలండి రాకా సుధాకర్ గారు.